సమాజ సేవకు భక్తి భావానికి ముందుంటానని టిడిపి నాయకులు ఆర్టీవీ బాబు అన్నారు. వినాయక చవితి పండుగ సందర్భంగా పుంగనూరు, పలమనేరు నియోజకవర్గాల పరిధిలోని రెండు వందల గ్రామాలకు టిడిపి నాయకులు ఆర్టీవీ బాబు ఉచితంగా వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. సమాజ శ్రేయస్సుకు తన వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని ఆర్టీవీ బాబు అన్నారు. ఈ కార్యక్రమంలో దివాకర్, సురేష్, గిరినాయుడు భక్తులు పాల్గొన్నారు.
వరకు ఏం ముట్టకూడదని చెప్పి నెట్లు అన్నాడంటే ఈ నెట్ల ఐదు.
వస్తారేమో చూడే.
అంతా
ఏ ఏ చిక్కు, మొన్న వచ్చినాడు చూడు మనతో పాటు ఒక లావ్ అన్న, ఫోర్ జీ అని చెప్తే చూడు, ఆ అన్న ఇది తీసుకున్నారు.
అర్జున.
ఇది చూడు.
ఇవంతా ఉన్నాయి రెడీ.
అవిటి పైన పెట్టినారు. ఒకటి ఉంది, దానిపైన పెట్టేది నాకు. ఆ, అదే.
విజయ్ ఉండు.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే అరవి టన్నా జై బోలో గణేష్ మహారాజ్ కే అరవి టన్నా నాయకత్వం అరవి టన్నా నాయకత్వం అరవి టన్నా నాయకత్వం జై బోలో గణేష్ మహారాజ్ కే.